నమస్తే, నేను మానస, zilla vaani న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సాంకేతిక రంగంలో మరో ముందడుగు, ఫైబర్ గ్రిడ్ను ప్రారంభించిన సీఎం. బొబ్బిలిలో ఐవైఎఫ్ నిరసన పర్వం, నిరుద్యోగ భృతి ఏమైందని ప్రశ్న. జిల్లాలో కొనసాగుతున్న బంగారం వర్తకుల ఆందోళనలు, మూతపడ్డ షాపులు. విజయనగరంలో ఎల్లమ్మ సిరిమానోత్సవం, పోటెత్తిన భక్తజనులు. 5 గ్రిడ్లు, 7 మిషన్లు రాష్ట్రాభివృద్ధికి ప్రభుత్వం వేసుకున్న ప్రణాళికలు. సాంకేతిక రంగంలో అభివృద్ధి పదం వైపు దూసుకెళ్తున్న ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. విశాఖ వేదికగా ఫైబర్ గ్రిడ్ను ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు వాయిస్, వీడియో, ఇంటర్నెట్ ద్వారా పౌర సేవలు ప్రజల ముందుంచడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఈ కలను సాకారం చేసేందుకు సిస్కో సంస్థ ముందుకు వచ్చింది. ఇకపై 150 రూపాయలకే అత్యున్నత స్థాయిలో 3 సేవలు ప్రజల ముంగిట నిలపాలని ప్రభుత్వం కల సాకారం కానుంది.
And I'm drawing a picture on countries. We clearly are treating Andhra Pradesh like a country. It's a state. And the mistake that many governments make is they do these in silos. They think of smart cities separate from the education system, separate from the startup capabilities, separate from the digital infrastructure, separate from the ecosystems that companies can bring. What this state has done so effectively is they bring those all together toward a common goal. What we're said about what our countries can do together. And our elections are probably like yours. There's a lot of emotion when that occurs, but then as things settle and your leaders are selected, I think you will see each leader, regardless which party wins the key elections, realize the importance of our countries working together.
Just wanna Andhra Pradesh in setting up India's, we are going to have very high-end digital technology courses, and Cisco.
So the statements on Pune were of direct focus in terms of what we're doing on manufacturing and our commitment.
We'll work it out, will take some time. Time తీసుకొని we'll afterwards we'll establish all these things. కొంచెం టైం తీసుకొని పెడతాం. మ్యానుఫ్యాక్చరింగ్ అవన్నీ వర్కౌట్ చేస్తూ will tell all these things. Will change totally, it will be different. Will tell. Anyway, we are going now digital set-top boxes, we are going now, we are changing. In that we are asking Government of India to extend time so that it will be integrated all three. That is what we are working now. There is a change, Government of India has given orders also, they have to go for digital set-top boxes today.
మళ్ళీ కొనడం అంటే కష్టం కదండి.
అక్కర్లేదు, ఒక్క నిమిషం అండి.
You will explain.
Then you talk.
ఈ network infrastructure as a service ఇచ్చే దాంట్లో ఎగ్జిస్టింగ్ సెటప్
సర్వీస్ తీసుకున్నా తక్కువ కడతారు కాదు మా వాళ్ళు తీసుకోవాల్సిన పర్లేదు, ఎగ్జిస్టింగ్ సెటప్ బాక్సెస్ చాలు. కావాలంటే అప్పుడు మార్చుకుంటారు ఏదో 1 or 2 years తర్వాత.
What is that?
నిజమా, ఇప్పుడు వద్దనుకుంటే వదిలేసి కదా, ఇప్పుడు ఏం లేదు కదా, ఫెసిలిటీ లేదు కదా. కాదయా, 1000 రూపాయలు పెట్టి కొనుక్కున్నారు, ఇప్పుడు మనం ఏం రీప్లేస్ చేయమనడం లేదు, ఫోర్స్ లేదు. Those want to change for 3 services they can change, or otherwise 1 or 2 years తర్వాత చేంజ్ చేసుకుంటారు. మనకేం బాధ లేదు, same thing they can use it. అమ్మ నువ్వు ఎట్లా మరి రెండు కావాలంటే.
Thanks, everyone. I think we're running late. If we could.
Okay, thank you. They have to leave. Will meet again.
బాబు వస్తే జాబు ఇస్తామన్న తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులను పూర్తిగా విస్మరించిందని ఏఐవైఎఫ్ ఆరోపించింది. ఇంటికో ఉద్యోగం, నిరుద్యోగ భృతి ఇస్తామన్న వాగ్దానం ఇంతవరకు అమలు కాలేదని ఆరోపించిన ఏఐవైఎఫ్ బొబ్బిలిలో ఎన్టీఆర్ విగ్రహం ఎదుట నిరసన చేపట్టింది. నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పి చిన్న, జనార్దన్ రావు, ఎల్వి మూర్తి, శాంత, రాము తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ముందు ప్రస్తుతం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో నిరుద్యోగ యువతకు నెలకు 2000 రూపాయలు నిరుద్యోగ భృతి, ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పేసి, అలాగే రాష్ట్ర బడ్జెట్లో యువతకి అధిక నిధులు కేటాయిస్తామని చెప్పేసి యువత ఓట్లతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ఇప్పుడేమో అసెంబ్లీ సాక్షిగా ఏమైతే హామీలు ఇచ్చారో అవి అమలు చేయాలని అడిగితే అసెంబ్లీ సాక్షిగా ఆయన మీ ఎన్నికల్లో ఏమి కూడా మేము నిరుద్యోగులకి ఉద్యోగం ఇస్తామని చెప్పలేదు, నిరుద్యోగ భృతి 2000 ఇస్తామని మేము చెప్పలేని చెప్పేసి అడ్డంగా అబద్ధమాడి ఈరోజు నిరుద్యోగ యువతను మోసం చేస్తున్నారు. ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను చంద్రబాబు నాయుడు గారు అమలు చేయకపోతే వచ్చే ఎన్నికల్లో పాత రోజులు దగ్గర పడతాయని అఖిల భారతీయ విద్యార్థి యువజన సమాఖ్య తరపున మేము చంద్రబాబు నాయుడుకి హెచ్చరిస్తూ ఉన్నాము.
అరసవల్లి సూర్యభగవానుడికి దాతల విరాళాలు వెల్లువెత్తుతున్నాయి. నిత్య అన్నదానం కార్యక్రమం కోసం శ్రీకాకుళం హెచ్వి కాలనీకి చెందిన జక్కువ నగేష్ పట్నాయక్, జయలక్ష్మి దంపతులు 1,10,116 రూపాయల నగదును విరాళాన్ని ఇన్ఛార్జ్ ఈవో శ్యామలాదేవికి అందజేశారు. కార్యక్రమంలో దాతల బంధువులు పవన్, మదన్, రవి, పద్మావతి, ఆలయ సూపరింటెండెంట్ శారదాదేవి తదితరులు పాల్గొన్నారు.
నేను శ్రీకాకుళం హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉంటున్నాను. మా నాన్నగారు మా అమ్మగారు చనిపోయారు కాబట్టి వారి పేరు మీదుగా 1,01,116 అరసవల్లి దేవస్థానానికి నిత్యాన్నదానం కోసం విరాళం ఇవ్వడం జరిగింది. నగేష్ పట్నాయక్ నా పేరు, మా నాన్నగారి పేరు లక్ష్మీనారాయణ, మా అమ్మగారి పేరు రాజేశ్వరి. వారి పేరు మీద ఇచ్చాను.
ఈ సూర్యనారాయణ స్వామి దేవస్థానం రోజు రోజుకి కూడా దినదినాభివృద్ధి చెందుతుంది. అందులో భాగంగా అన్నదానం అనే కార్యక్రమం ఒకటి. అలాగే రెండోది ఏంటంటే భక్తులకి ఎంతో అవసరము పటిష్టంగా ఉండే బారికేడ్ల గురించి కూడా మేము ప్రయత్నాలు సాగిస్తున్నాము. గత సంవత్సరం బారికేడ్ల గురించే మేము చాలా వ్యయం చేయవలసి వచ్చింది. ఆ దృష్టిలో పెట్టుకొని ఈసారి వితరణదారులందరూ కూడా ఎవరైనా ఉన్నట్లయితే అన్నదానంతో పాటు బారికేడ్లు కూడా సాయం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను ఇందు మూలంగాను. రెండోది ఏంటంటే ఈరోజు చాలా మంచి రోజు. ఈ నగేష్ పట్నాయక్ గారు అనేటువంటి జిల్లా పరిషత్ దగ్గర వాస్తవ్యులు, వారు అన్నదానం నిమిత్తం 1,01,116 స్వామివారికి వితరణ చేసి ఉన్నారు. వారి తల్లిదండ్రుల పేర అన్నదానం జరిపించవలసిందిగా కూడా కోరి ఉన్నారు. కాబట్టి తప్పకుండా వాటి గురించి మేము చర్యలు తీసుకుంటున్నాము. వారికి మా సూర్యనారాయణ స్వామి తప్పకుండా ఆయురారోగ్యాలు ఐశ్వర్యం వారిని కోరుకుంటున్నానండి. అదే శ్రీకూర్మం దేవస్థానం డోలా ఉత్సవము ఈ నెల 21, 22, 23 తారీఖుల్లో జరుగుతుందండి. 21న స్వామివారి కామదహనము, 22నేమో పడియా అనే కార్యక్రమం సముద్రంలో స్నానం చేసి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అలాగే 23వ తారీఖున డోలా ఉత్సవాన్ని ఉదయమే డోలా మండపంకు స్వామివారు వేయించేసి స్వామివారి ఉత్సవం కూడా జరుగుతుంది. కాబట్టి ఇందులో కూడా భక్తులు విరివిగా పాల్గొనాలి. ఈ డోలా ఉత్సవం అనేటువంటి కార్యక్రమం రట్టి తర్వాత చక్రపెరుమాళ్ బెజ్జిపుట్టుక చక్రపెరుమాళ్ స్వామి దేవస్థానంలోనూ జరుగుతాయి. అలాగే ఈ నెల 20, 21, 22 తారీఖుల్లో రాజాం పోలిపల్లి అమ్మవారి తాలూకా యాత్రలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి దానికి కూడా భక్తులందరూ పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అయ్యవారి ఆశీస్సులు పొంది సుఖంగా ఆయురారోగ్యాలతో ఉండాలని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను.
బంగారం అమ్మకాలపై 1% ఎక్సైజ్ సుంకం ఉపసంహరించాలని బంగారం వర్తకులు వాణిజ్య పన్నుల శాఖ కొత్త నిబంధనలకు వెసులుబాటు కల్పించాలని మిగతా వర్తక సంఘాల పిలుపు మేరకు విజయనగరం జిల్లాలో వర్తక వాణిజ్య సంస్థల బంద్ విజయవంతమైంది. అన్ని పట్టణాల్లో వాణిజ్య సంస్థలు మూతపడ్డాయి. వర్తకులు దుకాణాలను బంద్ చేయడంతో వ్యాపార లావాదేవీలు నిలిచిపోయాయి. విజయనగరంలో బంద్ పాటించిన వర్తకులు ర్యాలీ నిర్వహించారు. కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వం తమ డిమాండ్లను పరిష్కరించకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు ఎంవి చలం హెచ్చరించారు.
ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో బంగారు వర్తక సంఘ వర్తకులు, అదేవిధంగా వివిధ సంఘాల నాయకులు, సిపిఎం, సిపిఐ, కళాశీ సంఘం వారు, అదేవిధంగా అన్ని సంఘాల వారి మద్దతుతో ఈ బంగారంపై ఎక్సైజ్ డ్యూటీ వేసినటువంటి గవర్నమెంట్ మీద వ్యతిరేకంగా మేము అందరం కూడా పోరాటం చేస్తున్నాం. వారు చేస్తున్న పోరాటానికి chamber of commerce Andhra Pradesh, chamber of commerce Vizianagaram అందరూ కూడా ఏకగ్రీవ తీర్మానం చేసి వాళ్ళకి మద్దతు తెలియజేయవలసిందిగా తెలియజేశారు. కాబట్టి మేము అందరం కూడా వాళ్ళకి మద్దతు తెలియజేస్తున్నాం. ఇది ప్రజలకు వ్యతిరేకమైనటువంటి చర్యగా మేమందరం భావిస్తున్నాం. ఎంచేతంటే గవర్నమెంట్ ఇష్టానుసారంగా ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా అన్నిటి మీద ఇలాగ ఎక్సైజ్ డ్యూటీలు, పన్నులు పెంచుకుంటూ పోతే ఈ ప్రజా మనుగడకే ఇది హానికరం అని చెప్పి మేము భావిస్తూ దీన్ని మేము
ఖండిస్తున్నాం.
బొబ్బిలి అసోసియేషన్ వారు మరియు బొబ్బిలి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు అందరూ కలిసి బంద్ చేస్తున్నామండి. గత మేము మార్చి 2వ తారీఖు నుంచి కేంద్ర బడ్జెట్లో ప్రవేశపెట్టిన ఎక్సైజ్ డ్యూటీకి వ్యతిరేకంగా త్రూఅవుట్ దేశవ్యాప్తంగా అందరూ కూడా సమ్మె చేస్తున్నాము. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ వైఖరిలో ఎటువంటి మార్పు లేదు. దీని నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఆ వ్యతిరేకం భాగంలో ఈరోజు అందరూ కూడా ఇప్పుడు బంద్ చేస్తున్నాం. దీంట్లోని బొబ్బిలి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు, సిపిఐ, సిపిఎం అందరూ కూడా మద్దతు ఇస్తున్నారండి.
విలువలతో కూడిన విద్యను అభ్యసించడం ద్వారా భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చునని మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ అన్నారు. అరసవల్లి పురపాలకోన్నత పాఠశాలలో జరిగిన కార్యక్రమానికి హాజరైన సూర్యనారాయణ ఆశా దీపక్ ఫౌండేషన్ సమకూర్చిన ఎగ్జామ్ మెటీరియల్ను 10th విద్యార్థులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షురాలు ఆశాదీపిక, ఎన్ రవికుమార్, హెచ్ఎం భరద్వాజ్ తదితరులు పాల్గొన్నారు.
చదువు వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదే సందర్భంగా ఈవేళ క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ కావాలి. క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ ఉంటే బ్రహ్మాండంగా ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. ఈవేళ గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత, ఆ యొక్క క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాత కామన్ గ్రామీణ ప్రాంతం నుంచి కూడా ప్రపంచంలో అన్ని చోట్లకి కూడా వెళ్ళిపోయే సందర్భాలు ఇవాళ వచ్చాయి అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకోసం ఒకటి మాత్రం మర్చిపోకండి, ఎడ్యుకేషన్ అనేది ఒకరి సొత్తు అనుకోకండి, ఒకరి సొత్తు కాదు, ఒక తరగతికి సంబంధించింది కాదు. ధనికుడైనా ఎడ్యుకేషన్కి క్లైమ్ చేయొచ్చు, మధ్య వ్యవస్థకుడైనా అంటే అటువంటి స్థాయిలో ఉన్న ఆయన కూడా ఎడ్యుకేషన్ క్లైమ్ చేయొచ్చు, పేదవాడు కూడా క్లైమ్ చేయొచ్చు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అయితే మనకి ఆ కోరిక ఉండాలి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.
గురించి మాట్లాడవలసిందిగా మన జిల్లా అధ్యక్షులు ఏపీఎన్జిఓ అసోసియేషన్ హనుమంత్ సాయిరాం గారిని కోరుతున్నామండి.
శ్రీకాకుళం స్వచ్ఛంద సేవా సంస్థ 10వ తరగతి విద్యార్థులకు ఎగ్జామ్ మెటీరియల్ పంపిణీ చేసింది. స్థానిక పెద్దమ్మ తల్లి ఆలయంలో సరస్వతి పూజలు చేయించిన తర్వాత విద్యార్థులకు సంస్థ వ్యవస్థాపకుడు గుమ్మా నగేష్ వీటిని అందజేశారు. కార్యక్రమంలో ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నాయకుడు Sharma, walkers international chairman Umamaheswararao, Indira Prasad తదితరులు పాల్గొన్నారు.
పెద్దమ్మ తల్లి టెంపుల్ ప్రాంతంలో ఇక్కడ ఈ మధ్యకాలంలో ఒక 4-5 రోజుల క్రితం సరస్వతీదేవి దేవాలయాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థులకిలో చైతన్యం తీసుకురావడానికి ఇది ఒక మంచి వేదికగా ఏర్పాటు చేయాలని ఈ కమిటీ వాళ్ళు నిర్ణయించి ఇక్కడ ఒక మంచి ఆధ్యాత్మిక కేంద్రంతో పాటు చదువు కోసం వాళ్ళకి మంచి భావాలు కలుగు చేయడం కోసం ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కేంద్రం మంచి అభివృద్ధి జరగాలని చెప్పి మున్ముందు ఇది ఒక మంచి క్షేత్రంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ విద్యార్థులందరికీ కూడా అక్షయ స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఇక్కడ వీళ్ళందరికీ కూడా రేపు రాబోయే 10th class ఎగ్జామ్స్లో రాయడానికి వాళ్ళకి మెటీరియల్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ పరీక్షలు బాగా రాసి మంచి ఉత్తీర్ణులై ముందు భవిష్యత్తులో మంచి విద్యార్థులుగా, మంచి పౌరులుగా ఎదగాలని వాళ్ళందరినీ కోరుకుంటున్నాను.
విజయనగరం ఎల్లమ్మ సిరిమానోత్సవం భక్తుల ఆనందోత్సవాల మధ్య అట్టహాసంగా జరిగాయి. 3 రోజులుగా నిర్వహిస్తున్న ఎల్లమ్మ జాతర సిరిమానోత్సవంతో ముగిశాయి. ఆలయ పూజారిని సిరిమాకు కట్టిన గంపలో కూర్చోబెట్టి 3 సార్లు తిప్పడంతో ఉత్సవం ముగిసింది. ఈ ఉత్సవాన్ని చూసేందుకు తరలివచ్చిన భక్తజనులతో బాలాజీ జంక్షన్ ప్రాంతం జనసంద్రంగా మారింది.
వచ్చిపోయే వాహనాలకు రాకపోకలకు ఇబ్బంది కలిగించకండి. దయచేసి భక్తులు రోడ్డుకు మధ్యలో నిలబడకండి, రోడ్డుకి సైడ్ నిలబడండి. ట్రాఫిక్.
ఎల్లమ్మ తల్లి పండగ ప్రతి సంవత్సరం ఘనంగా చేస్తున్నాం. ఇక్కడ కమిటీ యూనియన్ అందరూ ప్రతి షాపులో కూడా చక్కగా ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం, అలాగే ఆర్కెస్ట్రా కూడా ప్రతి సంవత్సరం బుర్రకథ కూడా పెడుతున్నాం. ఆ తల్లి కోరిన కోరిక తల్లి ఎల్లమ్మ తల్లి ఎల్లవేళ కుటుంబం చల్లగా దీవించాలని, ఆ అమ్మ ఆశీస్సులు అందరికీ పొందాలని మనసారా ప్రార్థిస్తున్నాం. ప్రతి షాపు కూడా ఇక్కడ రంజనీ సెంటర్ నుండి బాలాజీ దాకా అందరూ కష్టపడి అమ్మకు సేవ చేస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. ఆ తల్లి ఆశీస్సులు ఎల్లవేళ అందరూ పొందాలని, ఎల్లవేళ ప్రజలందరూ సుఖ సంతోషాలు చల్లగా దీవించాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. జై ఎల్లమ్మ తల్లి.
ఇటు శ్రీకాకుళంలో ఎల్లమ్మ తల్లి సిరుల ఉత్సవం ఘనంగా జరిగింది. అనాదిగా వస్తున్న ఆచారాలకు అనుగుణంగా కెల్లవంశీలు అమ్మవారి జాతరను నిర్వహిస్తుంటారు. ఇందులో భాగంగా కెల్లా కొండలరావు ఆధ్వర్యంలో ఇక్కడ ఎల్లమ్మ తల్లి సిరుల ఉత్సవాలు జరిగాయి. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
ఇది అవేలా తెలుస్తుంది మాకు. ఇప్పుడు నేను చూశాను, 1900 సంవత్సరంలో సర్వే తీయించాను. సర్వేలో కూడా కెల్ల రామన్న అన్న పేరుతోనే ఆ రోజుల్లో ఉంది. అంటే ఇది దగ్గర దగ్గర ఈ 125 130 సంవత్సరాలు నాకు తెలిసి, అంత ముందు నుండి మరి ఎప్పటి నుండి ఉందో మాకు తెలియదు. అప్పటి నుండి మా ఈ పండుగని, ఈ ఎల్లం సిరులని ఒక పెద్ద దీనిగా మా తాతలు ముత్తాతలు, మా నాన్నలు, మా నాన్నగారు అందరూ కూడా చేసుకుని వస్తున్నారు. అది ఈ ఫంక్షన్ అమ్మా ఉదయం నుండి ఉపవాసంతో ఉండి.
భారతమాతకు జైకొట్టనున్న ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. ఓవైసీ వ్యాఖ్యలు దేశ సార్వభౌమత్వాన్ని దెబ్బతీసేలా ఉన్నాయని ఆందోళన వెలువచ్చిన విద్యార్థి సంఘాలు ఆంధ్ర యూనివర్సిటీ వేదికగా నిరసనలు హోరెత్తించాయి. ఓవైసీ వివాదాస్పద వ్యాఖ్యలపై విద్యార్థి సంఘం నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నా పేరు చొక్కా ఆనందరావు, ఇక్కడ జర్నలిస్ట్ స్టూడెంట్ని. ఈరోజు అసదుద్దీన్ ఓవైసీ వ్యాఖ్యలు చూస్తే నా కంఠం మీద కత్తి పెట్టిన భారత్ మాతాకి జై అని చెప్పేసి ఒక వ్యాఖ్య చేశారు. రాజ్యాంగంలో ఎక్కడైనా పేర్కొన్నారా అని కూడా ఒక వ్యాఖ్య చేశారు. ఈరోజు అసదుద్దీన్ ఓవైసీని మేము ఒకటే తలుచుకున్నాం, నీలాంటి పాకిస్తాన్ గూండాలు భరత మాత ముద్దు పెట్టే గడ్డపై పుట్టి భరత మాతకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ భారతదేశ పౌరుషాన్ని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేస్తూ పాకిస్తాన్కు అనుకూలంగా పాకిస్తాన్ తొత్తుగా మాట్లాడుతున్న నీలాంటి వ్యక్తి సభ్యత్వాన్ని వెంటనే రద్దు చేయాలి. అలాగే భారతదేశం నుంచి నిన్ను తక్షణమే బహిష్కరించాలి. అదేవిధంగా ఈ దేశంపై ఈరోజు నీ వ్యాఖ్యలు చూస్తే నువ్వు ఈరోజు ఏ విధంగా భారతదేశంపై నువ్వు కక్ష కట్టినావో మాకైతే అర్థం అవుతుంది. ఈరోజు భారత గడ్డ, ఈ గడ్డ మీద మతానికి, కులానికి, ప్రాంతాలకి చోట్లేదు. కుల మత రాగద్వేషాలకు అతీతంగా మేమంతా భారతీయ ముద్దు బిడ్డలం. ఈ భారత గడ్డ మీద పుట్టిన ఎవరైనా భారత మాతాకి జై అనాల్సిందే. ఈరోజు మా దేశంలో నీళ్ళు తాగుతూ మా దేశం గాలి పీలుస్తూ పాకిస్తాన్కి తొత్తుగా మాట్లాడుతున్న నీనాటి గూండాలను తక్షణమే ఈ ప్రభుత్వం అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి నీ ఎంపీ సభ్యత్వాన్ని రద్దు.
తగ్గుతూ వచ్చిన పెట్రోల్ ధరలు ఒక్కసారి అమాంతం పెరిగాయి. పెట్రోల్ 3 రూపాయల 12 పైసలు, డీజిల్ 2 రూపాయల 10 పైసల మేర పెరిగాయి. పెరిగిన ధరలతో విశాఖలో పెట్రోల్ 64 రూపాయల 84 పైసలకు చేరుకుంది. డీజిల్ 53 రూపాయల 54 పైసలకు చేరింది. దీంతో వినియోగదారులపై జిల్లా వ్యాప్తంగా అదనపు భారం పడింది. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నమస్తే, నేను మానస, zilla vaani న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సాంకేతిక రంగంలో మరో ముందడుగు, ఫైబర్ గ్రిడ్ను ప్రారంభించిన సీఎం. బొబ్బిలిలో ఐవైఎఫ్ నిరసన పర్వం, నిరుద్యోగ భృతి ఏమైందని ప్రశ్న. జిల్లాలో కొనసాగుతున్న బంగారం వర్తకుల ఆందోళనలు, మూతపడ్డ షాపులు. విజయనగరంలో ఎల్లమ్మ సిరిమానోత్సవం, పోటెత్తిన భక్తజనులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే zilla vaani న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.